బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. మరో ఇద్దరు కాంగ్రెస్లోకి చేరేందుకు సిద్ధమయ్యారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇవాళ కాంగ్రెస్లో చేరనున్నారు. సాయంత్రం CM Revanth Reddy, party incharge Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. మరో ఇద్దరు కాంగ్రెస్లోకి చేరేందుకు సిద్ధమయ్యారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇవాళ కాంగ్రెస్లో చేరనున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి చారి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chari, over to you.
Operation ఆకర్షణి Congress party కొనసాగిస్తుంది. దాన్ని దూకుడు కూడా పెంచే ఆలోచన కనపడుతుంది. వ్యూహాత్మకంగా చేరికల్ని ఉండాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ నాయకత్వం కనపడుతుంది. రోజుకు ఒక ఎమ్మెల్యే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకుడి చేరిక ఉండేలా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. గతంలో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేర్చుకొని అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా లేకుండా చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఎత్తుగడని అవలంబిస్తుంది. దీంట్లో భాగంగానే ఇప్పటికీ 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు సాయంత్రం రాజనగర్కు సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సాయంత్రం 7 గంటలకి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో దీపాదాస్ మున్షి కండువా కప్పబోతున్నారు. రేపు శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో చేరబోతున్నారు. ఇలా రోజుకొక ఎమ్మెల్యే చేరిక ఉండేలా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. గ్రేటర్ హైదరాబాద్లో ప్రస్తుతం ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఈ మిగతా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం టచ్లో ఉంది. వారిని కూడా చేర్చుకునేటువంటి ప్రయత్నం ఉంది. మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ముగ్గురు ఎమ్మెల్యేలని కాంగ్రెస్ చేర్చుకోవడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేసినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ఒకవైపు ఆరోపణలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని, కానీ గతంలో మీరు చేసిన వ్యవహారమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయడం వల్ల ఆ సమస్య ఏంటో మీకు అర్థమవుతుందా అనేటువంటి కామెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే చేరికలకు సంబంధించినటువంటి ప్రక్రియను మాత్రం కాంగ్రెస్ నాయకత్వం కొనసాగిస్తుంది. బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి సరిపడా ఎమ్మెల్యేల వరకు కూడా చేర్చుకోవాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ నాయకత్వం కనపడుతోంది.
Okay, thank you Chari.